హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నానండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడొచ్చండి. ఈరోజు వచ్చేసి chicken curry స్పెషల్గా ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. నేను చూపించేటి అన్నీ తీసుకోవాలి. ముందుగానైతే పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం అంతా అంటే కొంచెమే లైట్గా పోసుకోవాలి ఆయిల్. అలా ఆయిల్ పోసుకున్న తర్వాత నేను చూపించాను కదా, అవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఫంక్షన్లల్లో సూప్ ఎక్కువగా చిక్కగా ఉంటుంది కదా, అలా ఎలా వస్తుందో నేను ఇప్పుడు మాత్రం అలా చూపిస్తున్నాను. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా రొటీన్ చికెనే కదా అని, అలా కాదండి. ఇప్పుడు నేను చూపించేది మా ఇంట్లో సూప్ ఎక్కువగా తింటారు చికెన్లోనైతే. నాకు సూపే ఇష్టం అండి, అందుకని నేను ఇలా రెడీ చేసుకుంటాను. ఎలా ఉందో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదండి తెలిసేది. నేను ఎలా చేస్తున్నానో అలానే చేయండి. కొత్తిమీర, అలాగే పుదీనా, కలమాకు, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో కొంచెం అంత ఆయిల్ పోసి అందులో బాగా వేగించుకోవాలండి. వేయించుకున్న తర్వాత పక్కన ప్యాన్ పెట్టుకొని మళ్ళీ అందులో కూడా ఆయిల్ వేసుకోవాలి. అది చూసుకోవాలి, ఇది చూసుకోవాలండి. ముఖ్యంగా చెప్తున్నాను, వంట మాత్రము ఎవరైనా ఓపికగా చేస్తేనే ఏ కర్రీస్ అయినా బాగా వస్తాయండి. ఎందుకంటే అగడగడగా చేస్తూ ఉంటారు, అలా అయితే చేయకూడదు, ఓకేనా? ఇప్పుడు నేను అది స్టవ్ ఆఫ్ చేశాను. ఇంతకు ముందుకు మనం టమాటో, పచ్చిమిర్చి అది కొంచెం చల్లారాలండి. అది చల్లారలోపు మనం పక్కన ఆయిల్ పోసుకొని అందులో కూడా ఒక పచ్చిమిర్చి, టమాటాలు, అలాగే ఉల్లిపాయలు అన్నీ వేసుకోవాలి. టమాటా కొంచెం ఒక టమాటో వేసుకోవాలి. నేను వేసుకోలేదు కానీ వేసుకుంటే బాగుంటుందండి. తర్వాతనైతే చికెన్ అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్ బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక చికెన్ అనేది వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మనం కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ముక్కకు కొంచెము మెత్తగా కాకుండా మనం సాల్ట్ వేసుకుంటే గట్టి పడుతుంది ముక్క. మీరు గమనించారో లేదో ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే ముక్క అనేది గట్టి పడుతుంది, బాగుంటుందండి. అలా క్యాప్ పెట్టేసుకున్న తర్వాత మనము ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, నేను మిక్సీ పట్టాలి. ఇది చల్లారాక మిక్సీ పట్టాలి. తన పని తనే చేసుకుంటుంది చికెను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక చూసారు కదా, చిక్కదనం వస్తుంది. అలా కొంచెం మరీ ఎక్కువ కాదు, కొంచెం అంతా మెత్తగా కాదు, అలా కచ్చబిచ్చ కాదు, మామూలుగా. అలా మిక్సీ పట్టిన తర్వాత నేను చూపిస్తున్నాను కదా, చికెన్లో అల్లం పేస్టు, అలాగే పసుపు అలా వేసుకొని కొంచెం అంతా ఉడికించిన తర్వాత ఈ పేస్ట్ అనేది అందులో వేసుకోవాలండి. ఇంకొకటి గమనించవలసిన విషయం ఏంటంటే చికెన్ అనేది పదే పదే కలపకూడదండి, ఓకేనా? అలా వేసుకున్న తర్వాత పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని చూసారు కదా, నేను చూపించే విధానంగా చూసుకోవాలి. మీకు ఎంత సూప్ కావాలో అంత వేసుకోవాలి. ముఖ్యంగా గమనించవలసింది మసాలాలలో ఎల్లిపాయలు కంపల్సరీ వేసుకోవాలండి. అలా వేస్తే టేస్ట్ అది వేరే టేస్ట్ వస్తుందండి. నిజం చెప్తున్నాను, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? చూసావా, మరీ మెత్తగా కాకుండా కచ్చాబిచ్చా దంచుకొని అందులో వేసుకోవాలి లాస్ట్ మూమెంట్లో, ఓకేనా? కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా బాగా ఉడికిన తర్వాత మనము ఆఫ్ చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ సూప్ కూడా బాగుంటుంది, చిక్కదనం వస్తుందండి, ఓకేనా? అంతే, చికెన్ రెడీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.